కల్కి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, రేపటి కోసం అని. ఇప్పుడు ప్రభాస్ సినిమాలకు ఇది బాగా సరిపోతుంది. ఒకేసారి మూడు నాలుగు సినిమాలకు కమిట్మెంట్ ఇచ్చాడు రెబల్ స్టార్. ఎందుకు అంటే రేపటి కోసం అంటున్నాడు. ఆరు నెలల కింద వరకు అన్ని సినిమాలను సరిగానే మేనేజ్ చేసిన ప్రభాస్ ఇప్పుడు మాత్రం కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నాడేమో అనిపిస్తోంది. ఏ సినిమాను ముందు సెట్స్ మీదకు తీసుకురావాలి, ఏది ముందు పూర్తి చేయాలి అనే విషయంలో కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ప్రస్తుతం ఈయన మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ సినిమాతో పాటు హను తెరకెక్కిస్తున్న ఫౌజీ సినిమాను కూడా పూర్తి చేస్తున్నాడు. ఈ రెండు సినిమాల షూటింగ్ వేగంగా జరుగుతుంది. ఇందులో డిసెంబర్ ఐదున రాజాసాబ్ విడుదల కానుంది. వచ్చే ఏడాది సమ్మర్ తర్వాత ఫౌజీ విడుదలయ్యేలా కనిపిస్తోంది. హను రాఘవపూడి తర్వాత స్పిరిట్ స్క్రిప్ట్తో లైన్లో ఉన్నాడు సందీప్ రెడ్డి వంగ. ఈ సినిమా మీద అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చి కూడా చాలా రోజులైంది. ఇంకా చెప్పాలంటే ప్రభాస్ ఇరవై ఐదవ సినిమాగా స్పిరిట్ రావాల్సి ఉంది. కానీ ఆ ప్లేస్ హను తీసుకున్నాడు. పోనీ ఇరవై ఆరవ సినిమాగా అయినా స్పిరిట్ వస్తుందా అంటే అది కూడా జరిగేలా కనిపించడం లేదు. సందీప్ వంగ మరిన్ని రోజులు ప్రభాస్ కోసం వెయిట్ చేయక తప్పదు. స్పిరిట్ చేసేటప్పుడు వేరే ఏ సినిమా చేయకూడదు అనేది సందీప్ వంగ పెట్టిన కండిషన్. అయితే ప్రభాస్ ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఒకేసారి ఖచ్చితంగా రెండు మూడు సినిమాలు మేనేజ్ చేయాల్సిన పరిస్థితి. ఇలాంటి టైంలో ఆయన కేవలం ఒకసారి ఒక సినిమా మాత్రమే చేయాలి అంటే ఆ దర్శకుడు ఖచ్చితంగా వెయిట్ చేయక తప్పదు. ఇప్పుడు అదే జరుగుతోంది. తాజాగా కల్కి టూ సినిమా మీద అధికారిక సమాచారం చేశాడు నిర్మాత అశ్విని దత్. జూన్ ఇరవై ఏడుతో ఈ సినిమా విడుదలై ఒక సంవత్సరం పూర్తయింది. నాగశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. అందుకే పార్ట్ టూ కోసం ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ప్రభాస్ అభిమానులు. దీనిపై క్లారిటీ ఇచ్చాడు నిర్మాత అశ్విని దత్. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో కల్కి టూ షూటింగ్ మొదలు కానుందని నిర్మాత అశ్విని దత్ తెలిపాడు. కేవలం ఎనిమిది నెలల్లోనే సినిమా పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు మే లేదా జూన్లో ఈ సినిమాను విడుదల చేస్తామని చెప్పాడు అశ్విని దత్. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులను కల్కి టూ కనువిందు చేయనుందని అశ్విని దత్ తెలిపాడు. ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ ఇప్పటికే పూర్తి చేశాడు దర్శకుడు నాగశ్విన్. ఫస్ట్ పార్ట్ మించేలా సీక్వెల్ ప్లాన్ చేస్తున్నాడు ఈయన.